Piduguralla పట్టణంలో డయేరియా వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్న లెనిన్ నగర్, మారుతి నగర్ ప్రాంతాలని గౌరవ collector గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి అక్కడ వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ పొల్యూట్ కావటం వల్ల ఆ సమస్య మనకి రావటం, అదేవిధంగా డ్రైనేజ్ సమస్య కూడా అక్కడ ఉన్నట్లు కూడా మేము చూసాం. అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలి. ఒకసారి అది కూడా మాట్లాడుతున్నాం, మాట్లాడి ఆ కుటుంబాలను కూడా ఆదుకోవడం జరుగుతుంది. సో త్వరత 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 వీలైనంత త్వరలో ఈ సమస్య పరిష్కారం అంటే ఈ రోజు నుంచి కూడా ఎలాంటి కేసులు రాకూడదు, వచ్చిన కేసులను కూడా త్వరగా తగ్గేటట్లుగా కూడా చూడమని చెప్పి కూడా మెడిసిన్స్ కానీ ఇతర ఏం అవసరం ఉంటే ఆ అవసరం అది కూడా చేయమన్నాం. కొన్ని ప్రాంతాల్లో కుక్కల బెడద కూడా ఉందని చెప్పి కూడా అది కూడా చెప్పారు. ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా అవి కరిచి ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. అవి కూడా త్వరగా ఆ సమస్య కూడా లేకుండా చేయమని చెప్పాము. సో ఒక రెండు మూడు రోజుల తర్వాత ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చిన తర్వాత మరలా పట్టణాల్లో ఒకసారి మేము కూడా ఈ శానిటేషన్ మీద ఇప్పుడు ఆర్డీఓ గారు కూడా మూడు రోజులు దీని మీద ఇక్కడే స్పెషల్ డ్రైవ్ పెట్టి దీన్ని పూర్తిగా కంట్రోల్ చేస్తారు. మేము కూడా ఒక రెండు మూడు రోజుల తర్వాత మార్నింగ్ ఫైవ్ సిక్స్కే మేము కూడా వార్డులోకి వస్తాం. వార్డులోకి వచ్చి ఎక్కడెక్కడైతే మనకి ఇంకా సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మనం ఆ సమస్యలు లేకుండా చేసి ఇది అందరూ బాధ్యత ఉన్నారు. రాష్ట్రం ఆర్థికంగా అస్తవ్యస్తంగా తయారైపోయింది. ఎన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చారో కూడా ఇప్పుడు తెలియని పరిస్థితుల్లో కూడా ఉన్నాం. అవన్నీ కూడా చక్కదిద్దే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ఉచిత ఇసుక విధానం మీరు చూసారు, ఐదు సంవత్సరాలు ఇసుక విధానం ఏ విధంగా ఉందో, ఏ విధంగా దోపిడీలు జరిగినాయో మీరు చూశారు. సామాన్యుడు ఇల్లు కట్టుకుందామంటే ఇసుక లేని పరిస్థితి కూడా మనకు ఉంది. సో దాన్ని కూడా ఫ్రీ ఇసుక విధానాన్ని కూడా ఈ ప్రభుత్వం కూడా చేపట్టడం జరిగింది. సో ఈరోజు పేదవాడు ఇసుక లేక దానికి సంబంధించిన అనేక రంగాలు, కార్మి భవన నిర్మాణ కార్మికులు కానీ, లేకపోతే కన్స్ట్రక్షన్ మీద ఆధారపడ్డ చాలామంది వ్యాపార రంగాలు కానీ కొన్ని లక్షల మంది రోడ్డున పడ్డారు. ముప్పై లక్షల మంది పైగా భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడ్డారు రాష్ట్రంలో. దానికి సంబంధించిన అనేక వ్యాపారాలు కూడా దెబ్బతిన్నాయి. సో ఇప్పుడు ఉచిత ఇసుక విధానం వల్ల మరలా అన్నీ కూడా అందరికీ పని దొరుకుద్ది, అన్నీ దానికి సంబంధిత వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి, ప్రజలందరూ కూడా బాగుండాలని అనుకున్నదే ఈ ప్రభుత్వ విధానం. సో ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కూటమిలో ఈరోజు భాగస్వాములైన పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడానికి సహకరించిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గురజాల నియోజకవర్గంలో కూడా గత ఐదు సంవత్సరాలు చాలా అరాచకాలు జరిగినాయి. దాంట్లో ముఖ్యంగా ల్యాండ్స్, ప్రభుత్వ భూములు. ఇప్పుడు collector గారు, ఆర్డీఓ గారు మేము కూడా డిస్కస్ చేశాము. ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసి రికార్డులు మార్చి బ్యాంకులో పెట్టి లోన్లు తీసుకున్నారు. అవన్నీ కూడా స్పెషల్ డ్రైవ్ పెడతాం. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఒక సిట్ కూడా వేస్తూ ఉన్నారు. భూములే కాకుండా ఇంకా ఏమేమి అక్రమాలు జరిగినాయి మొత్తం, దానికి ఎవరెవరు సహకరించారు, రికార్డులు రి రిజిస్ట్రార్ ఆఫీసులో ఎవరు సహకరించారు, సంబంధిత రెవెన్యూ కార్యాలయాల్లో ఎవరు సహకరించారు, ఏ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించారు, దాంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు కూడా అన్నీ కూడా ఎంక్వైరీలు తేలుతాయి. ముందు ఆ భూములన్నీ కూడా మరలా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని వాటిని ఇతరత్ర అవసరాల కోసం, లేదా ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మన ప్రభుత్వం నుంచి కొన్ని ఇక్కడ కొన్ని ఇండస్ట్రీస్ పెట్టాలన్నప్పుడు భూమి కేటాయింపు కానీ ల్యాండ్ ఉండాలి. ఇప్పుడు మనం టిడ్కో ఇళ్ళకి చూసాం, యాభై ఎకరాలు ఇచ్చాం, ఆరు వేలు ఇళ్ళు, ఎనభై ఐదు శాతం మనం పూర్తి చేసాం, పదిహేను శాతం కూడా ఐదేళ్ళు పూర్తి చేయలేకపోయాం. అవన్నీ కూడా త్వరలో పూర్తి చేస్తాం. పరిపాలన గాడిన పడిన తర్వాత ప్రజలు మాపై ఉంచిన నమ్మకాన్ని తప్పకుండా మేము నిలబెట్టుకుంటాం. ముందు ఈ అక్రమాలను వెలికి తీసే దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములే, మేమే కాదు. ఎవరెవరు ఎక్కడ అక్రమాలు జరిగినాయి, ఏం చేశారనేది కూడా మీరు మాకన్నా సమాచారం ఇవ్వండి, లేకపోతే ఆర్డీఓ వారికన్నా సమాచారం ఇవ్వండి. ఆ సమాచారాన్ని మేము గోప్యంగా ఉంచి దాన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించాల్సి కోరుకుంటూ.
ఈరోజు జరిగిన ఈ సమీక్ష సమావేశానికి హాజరైన అధికారులకి, మీకు, అదేవిధంగా ఆర్డీఓ గారికి, అందరికీ, చైర్మన్ గారికి, మిగతా అందరికి కూడా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.